నిజామాబాద్లో ఈటీవీ ఈనాడు ఛాంపియన్ ఆధ్వర్యంలో చదరంగం పోటీలు అట్టహాసంగా జరిగాయి. తొలి రోజు నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన పోటీల్లో అధికారులు, ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మహిళలు, పురుషుల విభాగాల్లో ఒకరితో ఒకరు హోరాహోరీగా తలపడ్డారు. పోటీల్లో గెలుపొందిన ఉద్యోగులకు నగరపాలక సంస్థ కమిషనర్ దిలీప్ కుమార్ చేతుల మీదుగా ఈటీవీ ఈనాడు యాజమాన్యం బహుమతులను అందజేసింది. మహబూబ్ నగర్ పురపాలిక, నీటిపారుదల శాఖ ఉద్యోగులకు ఈటీవీ ఈనాడు ఛాంపియన్స్ ఆధ్వర్యంలో చెస్ పోటీలు నిర్వహించారు. సాయంత్రం పనివేళలు ముగిసిన అనంతరం పోటీల్లో ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. విజేతలకు commissioner Maheshwar Reddy, Eenadu unit manager Srinivasarao బహుమతులు ప్రదానం చేశారు. ఒత్తిడిని అధిగమించడానికి క్రీడా పోటీలు ఎంతో ఉపయోగపడతాయని ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు.
ఆఫీస్ అవర్స్ తర్వాత ఎక్కువ స్ట్రెస్ గురయ్యే కొంతమంది ఉద్యోగులకు కొంచెం రిలాక్సేషన్గా ఉంటుందని అడగ వాళ్ళు అడగంగానే మాకు చాలా పని ఒత్తిడి ఉన్నా కూడా ఉద్యోగులందరూ కూడా పేర్లు ఇచ్చి ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఇలాంటివి అన్ని అన్ని డిపార్ట్మెంట్లో నిర్వహించాలని ఈనాడు వారు చేస్తున్న ఈ ప్రయత్నానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అండి.
ఎవరికి ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ అంటే కార్యాలయ పని వేళల తర్వాత చక్కగా అందరికీ ఇన్ఫామ్ చేసి అందరినీ ఒకచోట చేర్చి దీనికి హోదాలతో సంబంధం లేకుండా అందరూ ఒక దగ్గర కూర్చొని ఆడుకునే ఆట ఇలా నిర్వహించడం చాలా సంతోషం. ఈ ఏర్పాటు అనేది ఉద్యోగుల్లో చక్కటి అనుబంధం పెంచ పెంపొందటమే కాకుండా వాళ్ళ మానసిక వికాసానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి పోటీలు నిర్వహిస్తున్నందుకు ఈనాడు ETV యాజమాన్యానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున చాలా thanks వాళ్ళకి.